YogaVasistha Utpathi Prakaranam Bandha-mōkṣamulu. బంధము అంటే ఏమిటి? ద్రష్ట యొక్క ప్రతిబింబ చైతన్యములకు బాహ్యంలో ప్రాప్తిస్తున్న ఈ దృశ్యమునకు గల సంబంధమును బంధము అంటారు. త్రిపుటి ద్రష్ట, దర్శనము, దృశ్యము. ఈ దృశ్యం మనకి ప్రతిబింబంగా మన మనస్సు అనుభూతి పొందుతుంది. ద్రష్ట యొక్క ప్రతిబింబ చైతన్యం అంటారు. దృశ్యం అంతా కూడా మనకి ప్రతిబింబ మాత్రంగా ఉంటుంది. ఈ దృశ్యంతో, ఈ బాహ్యంలో ప్రాప్తిస్తున్న ఈ దృశ్యంతో గల సంబంధాన్ని బంధము అంటారు. ఈ ద్రష్ట దృశ్యభావంచే బంధింపబడుచున్నాడు. ఈ దృశ్యభావం తొలగిందా బంధం తొలగుతుంది. ఈ దృశ్యం అంటే ఏమిటి? నీవు, నేను మొదలైన మిథ్యా కల్పనలతో కూడిన జగత్తే ఈ దృశ్యము అంటే. ఈ జగత్తు రూపుమాయనంత వరకు ముక్తి లభించదు. ఇక్కడ జగత్ రూపుమాయటం అంటే జగత్ భావనని కోల్పోవటం. ఈ జగత్తు ఈ సత్యము అన్న భావనని మనం కోల్పోవటమే. అప్పుడు జగత్తు యొక్క రూపు మాసి మనకి ముక్తి లభిస్తుంది. ఇదంతా లేదు, ఇది ప్రతిబింబం వంటిదే అని పై పై వాక్యాలు ఎన్ని పలికినా ఈ దృశ్యబోధ నశించదు. ఒక విధంగా చూస్తే ఈ అధికమైన వాక్యాలు, ఈ సాంకేతిక పదజాలం ఇవన్నీ చిత్త విక్షేపాన్ని కలిగించి ఇంకా దోషాన్ని వృద్ధి చేస్తాయి. ఎక్కువగా తర్కం చేయటం వల్ల, తీర్థయాత్రలు సేవించినంత మాత్రంతో ఈ జగత్తు మనోవిధి నుండి తొలగించడం సులభ సాధ్యం అయ్యేది కాదని విచారణశీలుడు మనకు చెప్తారు. ఎక్కువ తర్కం చేయటం వల్ల కానీ, అలాగే ఈ జపతప తీర్థయాత్రల వల్ల కానీ, వీటితో ఈ జగత్తు భావనని మనం, ఈ జగత్ అనేది ఈ మనోవీధిలో ఈ జగద్భావనలతో మనం నిత్యం ఉంటాం. ఈ భావనని తొలగించడం సులభ సాధ్యం కాదు. కేవలం ఆత్మజ్ఞానంతో మాత్రమే మనం ఈ జగద్భావాన్ని మనలోంచి మనం తొలగించగలం. ఈ జగత్తు వాస్తవంగా ఉండి ఉంటే దీన్ని తొలగించడం ఎలా కుదురుతుంది? లేని దానికి ఉనికి ఎక్కడ, ఉన్నదానికి లేకపోవటం ఎలాగా? మనకి ఈ దృశ్యమంతా సత్తు, ఇది ఉందన్న భావన ఉంటుంది. ఈ దృశ్యం ఉన్నప్పుడు ఇది లేకపోవటం అనేది ఎలా ఉంటుంది? మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ బ్రహ్మము ఏ ఈ దృశ్యము. కానీ మనకు అజ్ఞానం వలన మనం దీన్ని చైతన్య స్వరూపంగా చూడం. ఈ దృశ్యంతో, ఇందులో ఉన్న పదార్థాలతో, వస్తు విషయాలతో మనం తాదాత్మ్యం చెందిపోయి మోహంలో పడి కొన్ని కల్పనలతో జీవిస్తూ ఉంటాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ దృశ్యం అంతా కూడా చైతన్య స్వరూపమే. మనస్సే ఈ ప్రపంచం. ఈ మనస్సు చైతన్యం నుంచే ఈ మనస్సు వస్తుంది. మనస్సు కూడా చైతన్య స్వరూపమే. చైతన్యము, మనస్సు, దృశ్యము అంతా బ్రహ్మమే అని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అదే ఆత్మజ్ఞానాన్ని పొందటం అంటే. ఎప్పుడు కూడా మనం దృశ్యంతో బంధం ఏర్పరచుకుంటే మనం ఆత్మజ్ఞానాన్ని మర్చిపోయి ఈ దృశ్యంతో వ్యామోహంలో పడిపోతాం. ఈ స్వస్వరూపం యొక్క అపరిజ్ఞాన కారణంగా ఈ దృశ్యం ఉన్నట్లు కనపడుతుంది మనకి. ఈ చైతన్య స్వరూపముగా ఆత్మ స్వయంగా జ్ఞానం పొందడం ద్వారా తెలుసుకుంటుంది. అందుకని దీన్ని జ్ఞేయము అంటారు. ఇప్పుడు ఆత్మస్వరూపాన్ని మనం తెలుసుకోగలం, అందుకని జ్ఞేయము అంటారు. దీన్ని తెలుసుకోగలము అని అర్థం. కానీ కొంతవరకు తెలుసుకుని కొంత గ్రహించలేని స్థితి ఉంటుంది. ఆ స్థితిని అపరిజ్ఞేయము అంటారు. దృశ్య నివృత్తి పొందనంత వరకు తాను ఎక్కడ ఉంటే అక్కడ ఒక పరమాణువులో కూడా దృశ్యముని మనం పొందుతూనే ఉంటాం. పరమాణువులో కూడా, ఓ పరమాణువులో దాక్కున్నా కానీ ఈ దృశ్యానుభూతిని మనం పొందుతూనే ఉంటాం. ఓ జీవుడా, నీవిప్పుడు మానవ జన్మని పొందావు. ఇదొక సదవకాశం. ఆత్మానుభవం కొరకే నీవు ఇప్పుడు ప్రయత్నించాలి. ఈ దృశ్యము నా దృష్టిలో లేకుండా ఉండేది ఎట్లా అను దాని కొరకై ప్రయత్నశీలుడు కావాలి. మత్తుపానీయం సేవించేవాడు ఈ మత్తుపానీయం వల్ల నాకు తృప్తి కలుగుతోంది అనే దురభిప్రాయం పరిత్యజించాలంటే ఎంత ప్రయత్నం చేయాలి? అలాగే ఈ దృశ్యంపై మనం ఒక మత్తులో ఉన్నాం, ఒక వ్యామోహంలో ఉన్నాం. మరి దాన్ని పోగొట్టుకోవాలంటే ఎంత ప్రయత్నం చేయాల్సి ఉంటుంది? సూక్ష్మ బుద్ధితో గ్రహించినట్టు తపో ధ్యాన జపాది సాధనం వలన చిత్తశుద్ధిని ముందుగా మనం పొందాల్సి ఉంటుంది. శుద్ధ చిత్తం యొక్క సహాయం చేత ఈ దృశ్యానికి అస్తిత్వం లేదు అనే బుద్ధిని పెంపొందించుకుంటే అప్పుడు దృశ్యం యొక్క మచ్చ మనకి కనపడకుండా ఉంటుంది. ఈ జగత్తుకు సంబంధించిన సంస్కారం నీ యందున్నంత వరకు నీవు పారిపోయి ఒక పరమాణువులో దాగినా లాభం లేదు. ఆ పరమాణువులో కూడా నీకు అనేక జగత్తులు ప్రాప్తిస్తూనే ఉంటాయి. చిత్స్వరూప దర్పణంలో ప్రతిబింబ పరంపరలు వంటి అనేక జగత్తుల అనుభవం తప్పేది కాదు. ఒక దర్పణం తీసుకుంటే ఆ దర్పణంలో అద్దంలో మనకి చుట్టూ ఉన్న దృశ్యం అన్నీ కనపడుతూ ఉంటుంది. అంటే ఒక అద్దం ఇరుకు చోట్లో ఉన్నా కానీ, సువిశాల ప్రదేశంలో ఉన్నా కానీ ఆయా తావుల్లో ఉన్నట్టు కొండలు, వాగులు, నేల, ఆకాశం కూడా అన్నీ ప్రతిబింబిస్తూనే ఉంటాయి. అలాగే ఈ చిత్స్వరూప దర్పణం విషయంలో కూడా ఈ దృశ్యం అలా ప్రతిబింబిస్తూ ఉంటుంది. అలా ప్రతిబింబించటం వల్లనే ఈ చిత్స్వరూపము జీవునికి మాటి మాటికి జరామరణ దుఃఖములు, జాగృత స్వప్న సుషుప్త అవస్థలు అలా కలుగుతూ ఉంటాయి. ఈ చిత్స్వరూపం కూడా ఒక దర్పణం లాంటిది, ఒక అద్దం లాంటిది. ఈ అద్దంలో అన్ని ప్రతిబింబిస్తూ ఉంటాయి. జాగృతిలో ఉన్నవన్నీ కూడా ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఈ జాగృత స్వప్న సుషుప్తి అవస్థలు కూడా అలా కలుగుతూ ఉంటాయి. ఈ జరామరణ దుఃఖాలన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. మనం గమనించాల్సింది ఏంటంటే సమాధి సమయంలో కూడా ఇప్పుడు నేను దృశ్యమును తొలగించుకుంటున్నాను, దృశ్యం చూడటం లేదు, తుడిచివేయుచున్నాను అనే సంస్కారం ఉంటుంది కదా. నిర్వికల్ప సమాధిని సవికల్ప సమాధిని పొందాలనుకుంటాం. సవికల్ప సమాధి అంటే ఈ దృశ్యము త్యజించి వేస్తానన్న భావన. అంటే అర్థం ఏంటి అంటే దృశ్యము ఉంది, దీన్ని నేను తుడిచివేస్తున్నానన్న భావనే కదా. ఎప్పుడైతే నీలో ఆ బీజం ఉందో, ఈ దృశ్యం యొక్క బీజం ఉందో, అది దృశ్యనాశనానికి హేతువు కాగలదని మనం చెప్పలేం. ఎందుకంటే మనం ఆ సమాధి స్థితి నుంచి బయటికి రాగానే మళ్ళీ దృశ్యంపై భావాలు ఏర్పడటం, వాటితో తాదాత్మ్యం చెందడం జరుగుతుంది. అంటే సవికల్ప సమాధి. సవికల్ప సమాధి అంటే నేను దృశ్యమును త్యజించి వేస్తాను అను భావన ఉన్నట్టు స్థితి అది. ఇంకా కొన్ని మనసులో వికల్పాలు ఉంటాయి, కానీ దృశ్యమును త్యజించి వేస్తాను, ఈ చిత్తవృత్తిని నిరోధించుకుంటాను అన్న భావన ఉంటుంది. దానివల్ల దృశ్యనాశనం జరగదు. ఎందుకంటే ఆ సమాధి నుంచి బయటికి రాగానే మళ్ళీ దృశ్యంలో పడిపోతాం మనం. ఇంకా రెండవది నిర్వికల్ప సమాధి. అంటే నిర్వికల్ప సమాధి అంటే ఇంకా జగద్భావన ఉండదు. ఆ భావన లేనప్పుడు ఈ చైతన్య రూపాన్ని, నిర్వాణాన్ని కూడా మనం పొందవచ్చు. కానీ నిర్వికల్ప ఆ సమాధి స్థితి నుంచి బయటికి వచ్చినప్పుడు మన దృష్టిలో దృశ్యము ఉన్నంత వరకు మళ్ళీ జగద్భావంలో పడిపోతాం. అసలు సమాధి అంటే ఏమిటి? సమాధి అంటే ఆ సమయంలో జగత్తు యొక్క లేమిచే ఏర్పడే నిశ్చేష్టత. ఆ నిశ్చేష్టత స్థితిని మనం సమాధిగా భావిస్తాం. ఒకడు గాఢంగా నిద్రిస్తుంటే ఆ గాఢ నిద్రలో జాగృతి సంబంధించిన ఏ అనుభవం ఉండదు కదా. కానీ మేల్కొన్న తర్వాత మరలా ఇతపూర్వపు ప్రాపంచిక జ్ఞానం అంతా వచ్చేస్తుంది కదా. అలాగే సమాధి నుండి లేచిన వాడు మరలా మునుపటి విధంగానే అంతులేని దుఃఖములతో పరిపూర్ణమై ఉన్న జగత్తులను పొందుతూనే ఉన్నాడు. మరలా దుఃఖాల్ని పొందవలసి వచ్చినప్పుడు ఈ క్షణిక సమత్వ స్థితి వల్ల లాభం ఏంటి? ఒక జీవుడు సవికల్ప సమాధిలో ఉన్న నిర్వికల్ప సమాధిని పొందినా కానీ తిరిగి సమాధి స్థితి నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ జగద్భావనే ఉంటుంది. అంటే ఆ సమాధి స్థితిలో ఒక నిశ్చేష్టత స్థితిని పొందుతాం, క్షణిక సమత్వ స్థితిని పొందుతాం. దానివల్ల ఎంతవరకు లాభం ఉంటుంది? ఆ సమాధి స్థితిని పొందినంత వరకు లాభం ఉంటుంది. తిరిగి జాగృతి వ్యవహారాల్లోకి, కర్మ వ్యవహారాల్లోకి వస్తే మనం బ్రహ్మం భావాన్ని కోల్పోతాం. అందుకని నేను నిర్వికల్ప సమాధిని సంపాదిస్తాను, అది అన్నిటికీ భంగం కాకుండా చూసుకుంటాను, ఆ విధంగా అనంత సుషుప్తితో సమానమైన పవిత్ర బ్రహ్మ పదమును పొందవచ్చును కదా, ఈ జగత్తుతో నాకేం పని, ఇప్పుడు నేను నిష్క్రియుడినవుతాను అని నీవంటావేమో రామచంద్ర. అటువంటి అభిప్రాయం నువ్వు వైరాగ్య ప్రకరణలో కూడా చెప్పావు. కానీ ఈ మనస్సు అనబడే మూల దృశ్యము అంతరంగంలో ఉన్నంత వరకు మహాయోగులు కూడా బాహ్య దృశ్యమును సంపూర్ణంగా రూపుమాపలేకపోతున్నారు. ఈ చిత్తము ఏ పదార్థములపై పొందవలను అను రూపమును గల ఆసక్తి కలిగి ఉంటుందో ఆయా విషయములందు జగద్భ్రమ కలిగి ఉన్నట్లే అవుతుంది. ఈ ద్రష్ట లేదు నేను ఒక పాషాణమును అని తను తాను భావించి ఊరుకుంటే మాత్రం ఏమి లాభం? అట్టి కల్పన నుండి తేరుకోగానే మరల దృశ్యం ఎదురుగా ప్రత్యక్షమై నిలవనే నిలుస్తుంది. పైగా ఇంతవరకు ఏ ఒక్క యోగి యొక్క సమాధి కూడా పాషాణతుల్యమై శాశ్వతంగా లేదు. ఏ సమాధి స్థితి కూడా నిత్యం పాషాణ స్థితిలో ఉండదు. ఎందుకంటే పాషాణ స్వరూపమైన స్థితి లేక పరిణామమును ఆత్మజ్ఞాన స్థితి అని మనం చెప్పం. ఎందుకంటే ఈ బ్రహ్మము అన్నది అనాది అనంతముగా నిత్య స్వరూపంగా శ్రేష్టమైనదిగా ఒక సమతను ఇచ్చేదిగా శాంతముగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. పోనీ పాషాణ స్వరూపమైన స్థితి లేక పరిణామం కలిగి ఉన్నట్టు నిర్వికల్ప సమాధి అనేది ఒకటి ఉందనుకుందాం. అది అనంతకాలం స్థిరంగా ఉన్నప్పటికీ ముక్తిని ప్రసాదించజాలదు. ముక్తి అనున్నది శాంతము, జ్ఞానస్వరూపము, శ్రేష్టము, అనాది అనంతము కదా. పాషాణం వంటి నిర్వికల్ప తత్వంలో ఘనీభూతమైన ఆలోచన రాహిత్య స్థితిలో అట్టి ముక్తి లేదు అనేది మా అనుభవం, అభిప్రాయం కూడా అని వశిష్ఠుడు చెప్పడం జరిగింది. అంటే పాషాణం స్థితిని పొందటం కాదు ముక్తి అంటే. ముక్తి అంటే ఒక శాంతము, జ్ఞానస్వరూపము, శ్రేష్టము, అనాది అనంతంగా ఉన్న నిత్య ముక్త పూర్ణ స్వరూపాన్ని అనుభూతి పొందటం అని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వశిష్ఠుడు చెప్పిన విషయం ఏంటంటే, దృశ్యభావం ఉన్నంత వరకు నీవు నిర్వికల్ప సమాధి స్థితిని పొందినా సవికల్ప సమాధి స్థితిని పొందినా అది శాశ్వత ముక్తినివ్వదు. ఈ దృశ్యభావాన్ని, దృశ్యంతో తాదాత్మ్య చెందటాన్ని, ఈ జగద్భావాన్ని మనం వదులుకుంటేనే అప్పుడు మాత్రమే నిత్యముక్త స్థితిని పొందుతామని. ఒకవేళ ఈ దృశ్యమే సత్యమై ఉంటే ఇది అన్నిటికీ నశించే ప్రసక్తే లేదు. ఈ దృశ్యమును మేము తపో జప ధ్యానాదుల సహాయం చేత నశింపజేస్తాం అనేది ఎంత హాస్యాస్పదం. మూడులే అట్లు భావిస్తున్నారు. లేనిది తొలగించడం ఏమిటి? దృశ్యం అసలు లేనే లేదు. ఒకవేళ ఉంటే నశించదు అది. మరి దృశ్యము సంబంధము అనే సంసారం తొలగేది ఎట్లా? దృశ్యము మిథ్య అని తపోధ్యానాదులచే శుద్ధి పొందిన చిత్తమునకు సుస్పష్టమవుతుంది. అనగా తపో జప ధ్యానాదులు మోక్షమునకు నేరుగా కారణం కాదు, అవి చిత్తమును శుద్ధం చేయడానికి మాత్రమే ఉపకరిస్తాయి. అట్టి శుద్ధ చిత్తం యొక్క సహాయంతో ఈ జగత్తు బ్రహ్మమే అని సుస్పష్టంగా, సందేహరహితంగా, అనుభవపూర్వకంగా తెలియటమే మోక్షము అని మనం తెలుసుకోవాలి. ఈ కనపడే సర్వము బ్రహ్మమే అనునిత్యాభ్యాసం తపోధ్యానాదుల యొక్క అంతిమ ఫలానికి సమానమే కదా అని వశిష్ఠుడు శ్రీరాముడు చెప్పడం జరిగింది. ఇక్కడ వశిష్ఠుడు చెప్పింది ఏమిటంటే, తపస్సు, ఈ జపధ్యానాదులు చిత్తశుద్ధికి ఉపయోగపడతాయి. ఆ చిత్తశుద్ధిని పొందటం ద్వారా మనం ఈ దృశ్యం అనేది మిథ్యయే, ఇదంతా బ్రహ్మమే, ఈ కనపడు సర్వము బ్రహ్మమే అని ఆత్మజ్ఞానాన్ని పొందినప్పుడు మాత్రమే నిత్యముక్తి లభిస్తుంది. ఈ కనపడే సర్వము బ్రహ్మమే అని అనునిత్యాభ్యాసం కూడా మనకి ముక్తిని లభించే స్థితికి తీసుకెళ్తుంది. ఈ తపోధ్యానాదుల అంతిమ ఫలం కూడా అదే కదా. తపోధ్యానాదుల అంతిమ ఫలం కూడా నిత్యముక్తిని పొందటమే. కానీ ఈ తపోధ్యానాదుల వల్ల చిత్తశుద్ధి ఏర్పడి ఆ తర్వాత ఆత్మజ్ఞానాన్ని పొందితేనే నిత్య ముక్త స్థితిని మనం పొందటం జరుగుతుంది. ఒక తామర పువ్వులో గింజలు తీసుకుంటే ప్రతి గింజలోనూ భవిష్యత్తులో మొలవబో తామర తీగ యొక్క లక్షణములన్నీ సంస్కార రూపంలో అణిగి ఉంటాయి. అలాగే ద్రష్ట యందు కూడా దృశ్యము సూక్ష్మ రూపమున ఉంటుంది. పదార్థంలో రుచి, నువ్వుల్లో నూనె, పువ్వుల్లో వాసన దాగి ఉంటాయి కదా. అలా ద్రష్ట యందు దృశ్యం కూడా ఇమిడి ఉంటుంది. మన సుషుప్తిలో ఉన్నప్పుడు బీజం రూపంలో ఉంటుంది. మనం జాగృతిలోకి రాగానే మొత్తం అంత దృశ్యం అంతా కూడా మనకి కనపడుతూ ఉంటుంది. అంటే బీజం రూపంలో ఉన్నది జాగృతిలో సమస్త ఈ జగద్భావాన్ని మనకి ఏర్పరుస్తుంది. అది ఎలా అంటే, తామర పువ్వులో ఒక విత్తనం తీసుకుంటే ఆ విత్తనంలో భవిష్యత్తులో మొలబో తామరతీగ లక్షణాలన్నీ సంస్కార రూపంలో ఉంటాయి కదా. అలా ద్రష్ట యందు ఈ దృశ్యం అంతా కూడా సంస్కార రూపంలో ఉంటుంది. మన సుషుప్తిలో ఆ సంస్కార రూపంలో బీజాల్లో ఉంటాయి. ఇప్పుడు పదార్థంలో రుచి, నువ్వుల్లో నూనె, పువ్వుల్లో వాసన దాగి ఉంటుంది కదా. రుచి లేకుండా పదార్థం ఉండదు, నువ్వుల్లో నూనె లేకుండా ఉండదు, పువ్వుల్లో వాసన లేకుండా ఉండదు. అలాగే ద్రష్ట యందు దృశ్యం అలాగే ఇమిడి ఉంటుంది. మన సుషుప్తిలో కూడా ఆ దృశ్య భావన అన్నీ కూడా సంస్కార రూపంలో బీజాల్లో ఉంటాయి. కర్పూరం ఎక్కడున్నా వాసన వెదజల్లుతూనే ఉంటుంది కదా. అలాగే నేను ఒక జీవుడను అను జీవభావం వహించి ఉన్న చిదాత్మ కూడా ఎక్కడ ఉన్నప్పటికీ తన హృదయంలో దృశ్య జగత్తును పొందుతూనే ఉంటుంది. చిదాత్మ కూడా ఎంత మనం చైతన్య స్వరూపాన్ని బ్రహ్మమును అన్న చిదాత్మ భావనతో ఉన్నా మనకి ఈ జీవభావం అనేది హృదయంలో బీజం రూపంలో ఉంటుంది. ఎప్పుడైతే ఈ జగత్తును దర్శిస్తామో వెంటనే జగద్భావన ఏర్పడుతుంది. కర్పూరం ఎక్కడున్నా వాసన వెదజల్లుతున్నట్టు ఆ జీవభావం ఎక్కడున్నా ఈ జగద్భావాన్ని ఏర్పరుస్తూ ఉంటుంది. ఈ స్వప్నము, సంకల్పములు, మనోరాజ్యము ఇవన్నీ ఉన్నవి హృదయం నందే. అదేవిధంగా దృశ్య పదార్థములు కూడా నీ హృదయం నందే ఉన్నాయని స్వానుభవం చేత గ్రహించదవు కాక. ఒకానొక బాలుడు తన చిత్తం యొక్క వికల్పం చేత కొద్దిపాటి చీకట్లో ఒక దెయ్యమును చూడటం, గజగజ అవటం జరుగుతుంది. ఈ దృశ్య పిశాచి ద్రష్టను కూడా అనేక శరీర ప్రాప్తి వినాశముల రూపంలో హింసించున్నది. ఒక గింజలో మలచుటాని స్వభావం దాగి ఉంటుంది కదా, ఆ గింజ తగిన నేలను ఋతువును పొందినప్పుడు మహావృక్షం అవుతుంది. అలాగే చిత్తులో రూపుదిద్దుకున్న ఈ చిత్తమునందు దృశ్య జ్ఞానం అనేది సంస్కార రూపంలో ఉంటుంది. అది దేశకాల పరిస్థితులను అనుసరించి వృద్ధి పొందుతూ ఉంటుంది. విత్తనం యొక్క మధ్యలో చెట్టును వెలువరించగల శక్తి ఎప్పటికీ ఇమిడి ఉంటుంది. అయితే ఆ శక్తి అనువైన దేశకాలంలో లభించినప్పుడు ప్రకటితం కాకపోవచ్చు. అప్పుడు మొలకెత్తు శక్తి లోపించినట్లు, త్యజించబడినట్లు అజ్ఞాన దృష్టికి పైకి కనిపించవచ్చు. అదేవిధంగా చిన్మాత్ర శరీరి అయినట్టు ఈ జీవుని అంతరమును కూడా అతని స్వభావమే అయినట్టు ఈ జగత్తు సర్వకాలములందు ఉండనే ఉంది. అయితే సమయభేదం అనుసరించి సమాధి కాలంలో అణిగిపోయినట్లు, విడిచిపోయినట్లు తోస్తుంటుంది. మరలా యుద్ధాని కాలంలో వచ్చి పడుతుంది. మన సమాధి స్థితిలో ఈ జగద్భావన లేదు అనుకుంటాం, కానీ అది బీజ రూపంలో, అంతరంగంలో, సంస్కార రూపంలో స్వభావంగా ఉంటుంది. సమాధి కాలంలో ఈ జగద్భావన అంతా అణిగిపోయినట్లు, ఎక్కడికో విడిచిపోయినట్లు అని అనిపిస్తుంది. కానీ సమాధి నుంచి బయటకు రాగానే మొత్తం సమస్త జగద్భావన వస్తుంది. అందుకని సమాధి స్థితిని పొందినంత మాత్రాన ఈ జగద్భావన పోదు, నిత్యముక్త స్థితి రాదు. తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ దృశ్యం అనేది మన మనసు ఏర్పరచుకున్న కల్పన. ఇది భ్రమతో, మిథ్యతో ఉంటుంది. దీంతో మనం మోహంలో, అవిద్యతో, అజ్ఞానంతో ఉంటాం, భ్రాంతితో ఉంటాం అని ఈ జగత్ యొక్క స్వరూపాన్ని మనం అజ్ఞానంతో ఇలా గ్రహిస్తున్నాం. కానీ సత్యంగా ఈ జగతంతా బ్రహ్మమే అని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ జగత్తు యొక్క స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే నిత్యముక్త స్థితిని మనం పొందుతాం. మోక్ష స్వరూపులకు జ్ఞాన దృష్టి ఎలా ఉంటుందో చెప్తాను విను. నేను ఈ జగత్తులో కనిపించున్న ఏదైనా ఒక పదార్థం వంటి వాడిని కాను, నన్ను బంధించగలిగింది ఏది కూడా ఈ జగత్తులో లేదు అన్న భావనతో జ్ఞాన దృష్టి ఉంటుంది. జ్ఞాన దృష్టి ఎలా ఉంటుందంటే మనలో ఐదు కోశాలు ఉంటాయి, కానీ జ్ఞాన దృష్టికి ఎటువంటి భావన ఉంటుందంటే, నేను కేవలం అన్నమయ కోశాన్ని కాదు, నేను కేవలం ప్రాణమయ కోశాన్ని కాదు, నేను కేవలం మనోమయ విజ్ఞానమయ కోశాన్ని కాదు, నేను ఈ పంచకోశాలకి అతీతంగా ఉన్న చైతన్య స్వరూపాన్ని అన్న భావన ఉంటుంది. నేను అనంతుడినై సర్వదా సర్వమును వెలిగించుచు సర్వమునందు వెలుగొందుచున్నాను. ఈ జగత్తు నా స్వభావమే, నా గుణములు నేను కానట్లు జగత్స్వరూపుడకు నేను జగత్తుగా అగుటలేదు అన్న ఉత్తమ భావనతో భావనారాహిత్యమును పొందినవాడై తనను తాను అకర్తగా, అభోక్తగా, నిష్ప్రపంచకుడుగా, అద్వితీయుడిగా దర్శించున్నాడు. పూర్ణుడై ఉంటున్నాడు. ప్రతి జీవి పూర్ణుడై ఉన్నాడు సుమా. అయితే సంసారబద్ధుడు జీవుడు అది మరచి ఇందు సంచరిస్తున్నాడు. ఓ జీవుడా, నీవు పూర్ణుడివేనయ్యా అని శాస్త్రకారులు, గురువులు గుర్తు చేయటానికి ప్రయత్నిస్తున్నారు.